Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ స్వీట్ రెసిపీ అండి. స్వీట్ రెసిపీ అంటే గారెలతో స్వీట్ రెసిపీ అనేది చేసి చూపించబోతున్నాను. పాకం కొబ్బరి గారెలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు చాలా ఇష్టపడుతూ తినే రెసిపీ అండి. చాలా జ్యూసీగా కమ్మగా తింటుంటే నోట్లో వేసుకోగానే కరిగిపోయేలా ఉంటాయి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు నిండా మినపప్పుని తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకోండి. పొట్టు మినపప్పుతో అయినా గుళ్ళు మినపప్పుతో అయినా ఎలా అయినా కూడా ఈ రెసిపీ అనేది చేసుకోవచ్చు. ఒక గిన్నెలోకి వేసుకుని వాటర్ పోసి 2 నుంచి 3 గంటల వరకు నానపెట్టి పెట్టుకోండి. నానిన తర్వాత బాగా కడిగిన తర్వాత చూపిస్తాను. ఇలా బాగా నానిన తర్వాత పొట్టంతా కూడా కడిగిన తర్వాత చూపిస్తున్నానండి. వాటర్ ఏమీ లేకుండా పప్పుని గిన్నెలోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దానిలోకి వాటర్ ఏమీ లేకుండా పప్పుని మాత్రమే జార్లో వేసుకుని గట్టిగా గ్రైండ్ చేసుకుందాం. సాఫ్ట్గా నలగాలి, అలాగే గట్టిగా నలగాలి, జారుగా నలగకూడదండి. పిండి అనేది జారుగా వచ్చినట్లయితే గారెలకు షేప్ అనేది కరెక్ట్గా రాదు. ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇదంతా కూడా గిన్నెలోకి వేసుకుందాం. పప్పులో పలుకులు అనేవి ఏమీ లేకుండా కొంచెం మెత్తగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకున్నట్లయితే గారెలు అనేవి జ్యూసీగా తింటున్నప్పుడు నోట్లో వేసుకోగానే కరిగిపోయేలా టేస్టీగా వస్తాయండి. ఇదంతా కూడా తీసి గిన్నెలోకి వేసుకున్నాం కదా, గిన్నెను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకోండి. కొబ్బరికాయ అనేది కొంచెం లేతగా ఇలా ఉన్న కాయ అయితే ఈ కొబ్బరితో మనం గారెలను చేసుకున్నట్లయితే చాలా కమ్మగా వస్తాయి. కొబ్బరి అనేది కొంచెం ముదురుగా ఉన్నట్లయితే ఎక్కువసేపుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా లేత కొబ్బరికాయ అయితే ఇలా కొంచెం గ్రైండ్ అయితే సరిపోతుందండి. ఈ విధంగా నలిగింది కదా, ఇప్పుడు ఈ జార్ని పక్కన పెట్టుకోండి. ముందుగా గ్రైండ్ చేసి గిన్నెలో వేసుకున్న మినపప్పులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని, చిటికెడు వంట సోడా వేసుకోండి. అలాగే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకోండి. లేత కొబ్బరి తురుమును కూడా వేసుకోండి.
ఇంకా జీలకర్ర లాంటివి ఏమీ వేయకూడదండి. ఈ మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో పిండిని కలుపుదాం. కొంచెంగా సాల్ట్, వంట సోడా, అలాగే కొబ్బరి తురుము వేసి పిండిని బాగా కలిపి మరీ వాటర్ని యాడ్ చేయకుండా పిండిని ఇలాగే గట్టిగానే కలపండి. ఈ పిండి అనేది నానాల్సిన పని లేదండి, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. వంట సోడా అనేది బాగా కలవాలి. వేళ్లతో పిండిని బీట్ చేస్తూ ఒక 2 నిమిషాల పాటు ఆపకుండా కలిపినట్లయితే సాల్ట్, వంట సోడా అంతా కూడా పిండిలో బాగా కలిసిపోతాయి. పిండి అనేది, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. గారెల కోసం పిండి అనేది రెడీ అయింది కదండి. ఈ గిన్నెకి మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పాకం కోసం బెల్లాన్ని చూద్దాం. బెల్లం అనేది తురుముకుని తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే మినప్పప్పుని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు బెల్లం తురుము తీసుకోండి. మీకు పాకం అనేది ఎక్కువగా కావాలి, జ్యూసీగా ఎక్కువగా జ్యూస్ అనేది మిగలాలి అని అనుకుంటే మరొక అరకప్పు అయినా కూడా బెల్లం తురుము తీసుకోవచ్చు. నేను 2 కప్పుల బెల్లం తురుముతో పాకాన్ని ప్రిపేర్ చేయబోతున్నాను. పాకం ఉడికించుకోవటానికి తగిన పాత్రను పెట్టుకుని 2 కప్పుల బెల్లం కూడా పాత్రలో వేసేసుకుని 1 కప్పు వరకు వాటర్ని పోసి ఈ కళాయిని పొయ్యి మీద పెట్టి పాకాన్ని కాగిద్దాం. బెల్లం అంతా కూడా కరిగి పాకం అనేది ఇలా చిక్కగా అంటుకున్నట్లుగా ఉండాలండి. ఒకసారి వేళ్లతో మనం పాకాన్ని టచ్ చేసి చూసినట్లయితే కొంచెం చిక్కగా అనిపించాలి. అంతవరకు కూడా ఉడికించి 1 టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పాకం పక్కన పెట్టుకుందాం. పాకం అనేది రెడీ అయ్యింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి గిన్నెలోకి వాటర్ని తీసుకుని చేతిని వాటర్తో తడుపుకుంటూ రుబ్బుకున్న పిండిని, కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా గారెల్లాగా ఒత్తుకుని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోండి. ఈ గారెలు అనేవి పాకం లేకుండా ఇలా అయినా కూడా డైరెక్ట్గా తినొచ్చండి. మనం కొబ్బరి వేసాం కదా, లేత కొబ్బరి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. వంట సోడా కూడా వేసాం కదా, గారెలు అనేవి చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. మీకు ఇలా కూడా డైరెక్ట్గా గారెల టేస్ట్ అనేది చాలా బాగా నచ్చుతుంది. వీటిని మరింత రుచిగా చేసుకోవటం కోసం పాకాన్ని యాడ్ చేయబోతున్నాం. గారెలు ఎక్కువగా ఇంట్లో చేసుకుంటూనే ఉంటాం కదా, ఒకసారి పాకం గారెలను కూడా ట్రై చేయండి. ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసిన తర్వాత అన్నీ కూడా తీసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇలా మరొక ప్రాసెస్తో టీ స్ట్రైనర్ పైన కూడా పిండిని తీసుకుని గారెల్లాగా ఒత్తుకోవచ్చండి. చేత్తో డైరెక్ట్గా వేసుకోవాలి అంటే కొత్తగా వంట నేర్చుకునే పిల్లలు కంగారు పడుతూ ఉంటారు కదా, అలాంటి వారు ఇలా టీ స్ట్రైనర్తో గారెలను వేసుకుని ఈజీగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఎన్ని గారెలైనా కూడా ఇలా ఈజీగా మనం ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చండి.
ఇలా మొత్తం అన్నీ క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసి వేడివేడి గారెలను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాకంలోకి యాడ్ చేసుకోవటమే. పాకం అనేది బాగా చల్లారినట్లు అనిపిస్తే కొంచెంగా వేడి చేసుకోండి. గోరువెచ్చగా కాగించి అలా వేడిగా ఉన్న పాకంలో మనం గారెలను వేసుకున్నట్లయితే అవి త్వరగా జ్యూస్ని బాగా పీల్చుకుని మనకి రెసిపీ అనేది తక్కువ టైంలో కంప్లీట్ అయిపోతుంది. గిన్నెకు మూత పెట్టుకుని ఒక అరగంట పక్కన పెట్టినట్లయితే గారెలన్నీ కూడా పాకాన్ని బాగా పీల్చుకుని గారెల లోపలి వరకు కూడా పాకం అనేది చక్కగా వెళ్తుందండి. జ్యూసీగా టేస్టీగా ఈ పాకం గారెలు అనేవి గంట తర్వాత మనం సర్వ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి పెద్దవారికి చాలా చాలా నచ్చుతుంది. స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారు ఇలా లేత కొబ్బరితో గారెలను ప్రిపేర్ చేసుకుని ఇలా పాకాన్ని ప్రిపేర్ చేసుకుని సర్వ్ చేసుకోండి. అందరికీ కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుందండి. బెల్లంతో ప్రిపేర్ చేశాం కదా, అందరూ ఇష్టంగా తినొచ్చు. Thanks for watching. నేను మీ రాణి.